C E O C E O C E O C E O కోసం మనం ఎంతలా వెయిట్ చేస్తున్నాం అంటే అంతలా వెయిట్ చేస్తున్నాం కదా. మొత్తానికైతే కొత్త పేర్లు కూడా మళ్ళీ తెరపైకి అయితే వచ్చాయి. కొత్త పేర్లు ఏంది అనుకుంటా అంటారా? ఫస్ట్ మన దగ్గర మూడు ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఒకటి జోష్ణ, రెండు కార్తీక్ బాబు, మూడు దీప అయితే మూడు ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఆ మూడు ఆప్షన్లు కాకుండా ఇప్పుడు మరో మూడు ఆప్షన్లు అయితే వచ్చాయి. ఒకటి వచ్చి సుమిత్ర గారు, రెండోది వచ్చి మన కాశీ గారు, అలాగే మూడోది వచ్చి కాంచనా గారు. మొత్తానికి ఆరు మంది సీఈఓ రేస్లో ఉండగా ఆరు మంది సీఈఓ రేస్లో నుంచి ఇద్దరైతే అన్అఫిషియల్గా అయితే తప్పుకున్నారు, మనందరూ తెలిసిన విషయమే. అసలు వీళ్ళు సీఈఓ అయ్యే అర్హత వీళ్ళకి ఉందా లేదా అనేసి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే ఒక క్లారిటీ అయితే వస్తుంది. అంతకన్నా ముందు మన ఛానల్ని నిన్న ఎపిసోడ్ ఎంత బ్లాక్ బస్టర్ నా భూత నా భవిష్యత్ అయిందో దానికి డబుల్ ఇంపాక్ట్ అయితే నా వీడియోస్ అయితే మీరు ఆదరించారు. అంటే నాలుగు వేల నాలుగు వందల మంది అయితే చూశారు. కామెంట్లు కూడా బీభత్సంగా వచ్చాయి. వాళ్ళ కామెంట్లు ప్రతి ఒక్కరి పేరు చెప్పి వాళ్ళ కామెంట్లు అయితే చదువుతాను. అది అయిపోయిన తర్వాత ఎన్ని లైక్స్ వచ్చాయో ఎన్ని లైక్స్ వచ్చాయో కావాలని చూడండి. అంతకు డబుల్ డబుల్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అంటే సబ్స్క్రైబ్ చేసుకునే దాంట్లో పడి మన లైకులు కొట్టడం మర్చిపోయినట్టున్నారు. కొంచెం లైక్ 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 చేయని మాత్రం మర్చిపోద్దండి. అరవై లైక్లు అయితే టార్గెట్ ఇచ్చాను, అరవై లైకులు కంప్లీట్ చేశారు. ఈసారి మన సబ్స్క్రైబర్స్ పెరిగారు, వ్యూస్ కౌంట్ కూడా పెరిగింది కాబట్టి డెబ్బై లైక్లు అయితే నేను టార్గెట్ ఇస్తాను. ఖచ్చితంగా డెబ్బై లైక్లు అయితే ఇస్తారని ఆశిస్తాను. ఇక్కడ మనం సీఈఓ సీఈఓ పోస్ట్కి ఎవరు అర్హులు అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే సీఈఓ పోస్ట్కి దీప అర్హురాలు కాదు అనేసి చాలా మంది అయితే కామెంట్ చేశారు. నిన్న కూడా మనం ప్రోమో కింద కామెంట్ చేసుకున్నట్టయితే దీప సీఈఓ చేస్తారా శివనారాయణ గారు అని అడిగితే టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారనేసి మన ప్రోమోలో అయితే చూపించారు. కానీ అక్కడ దీప సీఈఓ అయ్యే ఛాన్స్ అయితే వెరీ వెరీ లోగా ఉంది. ఇన్ కేస్ దీప కానీ సీఈఓ అయితే దీప ఎంత డేంజర్లో జోన్లో పడుతుంది అనేసి మనము నేను ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే దీప సీఈఓ అయిన తర్వాత పూజారి గారు అయితే ఒక మాట చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్తాను. ప్రతి ఒక్క అడుగు విధ్వంసం సృష్టించబోతుంది. అంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే చేరువవ్వాలనుకుంటున్నావో ఆ చేరువయ్యేదానికి నువ్వు ఒక ముళ్ళ పాన్ పైన పడుకోవాల్సి వస్తుంది. అంటే ముళ్ళ ముళ్ళు ఎలా ఉంటాయి, మనం అలా తిరిగినా ఒక్క అడుగు తీసి అడుగు పెడితే ముళ్ళు ఎక్కడ కూర్చుంటుందా అని భయం వేస్తుంది కదా. ఆ విధంగా అయితే దీప పరిస్థితి రాబోతుంది అనేసి మనకైతే తెలుస్తుంది. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ మన సీఈఓ గురించి మాట్లాడుకునేద్దాం. సీఈఓ అనేది ఆల్రెడీ శివనారాయణ గారికి అయితే చైర్మన్ పోస్ట్ ఉంది, అలాగే దశరథ్ గారికి అయితే చైర్మన్ పోస్ట్ ఉంది. కాబట్టి ఇక్కడ జోష్నాకి సీఈఓ పోస్ట్ నుంచి తప్పిస్తా అంటారు. తప్పించేది ఎందుకు అనేసి మనం అనుకున్నట్టయితే ఇప్పుడు జోష్న ఎప్పుడైతే అసలు వారసురాలని తెల్ అసలు వారసురాలు నేను కాదు అని తెలిసిందో అప్పటి నుంచి కంపెనీ పైన అంటే హోటల్స్ పైన ఫోకస్ పెట్టడం వదిలేసి దీప పైన ఫోకస్ పెట్టడం వల్ల ఆ కంపెనీ అనేది చాలా చాలా లాస్ట్లోకి అయితే వచ్చేసింది. ఆ లాస్ట్లోకి వచ్చేసిన తర్వాత జోష్నా నెత్తిన జోష్నానే చెత్తేసుకుందని చెప్పచ్చు. ఎందుకంటే అగ్రిమెంట్ రాసి అగ్రిమెంట్ వల్ల కార్తీక్ బాబుని ఆ ఇంట్లోకి తెచ్చి ఆ ఇంట్లోకి తెచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు మంచోళ్ళుగా మార్చి జోష్న చేసే చిన్న చిన్న తప్పులే జోష్నానైతే తన పైన తనే చెత్తేసుకునేలాగా అయితే చేసింది. ఆ విధంగా చేయడం మాత్రం జోష్నాకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పచ్చు మనం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకు మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది సీఈఓ కార్తీక్ బాబు అవుతాడనేసి మనకి ఎప్పటి నుంచో ఉంది. నేను పోల్ కూడా పెట్టాను. ఆ పోల్లో కూడా మీరు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఓట్ చేస్తారు. ఎవరైనా చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఓట్ చేయండి.
అక్కడ అలాంటి ఇన్ఫర్మేషన్లు, ఓట్లు అన్నీ మన ఛానల్లో రావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ రావాలన్నా లేకపోతే ఒకసారి kiranramineni అని ఛానల్ సెర్చ్ చేశానంటే మీకు ఫుల్ అప్డేట్స్ ఉంటాయి. కార్తీక దీపం అంటే కింగ్ అనుకోండి, ఆ విధంగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా అయితే Karthika Deepam fans, real fans అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సరే అనేసి ఆ పోల్ అంతా పెట్టాను. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కార్తీక్ బాబు అవ్వాలనుకుంటే, కానీ నిన్న మాత్రం బాంబు లాంటి వార్త అయితే పిలిచాడు. అలాంటి బాంబు లాంటి వార్త మనకు మండే ఎపిసోడ్లో కూడా బాంబు లాంటి వార్త అయితే పేలబోతుంది. అసలు మండే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నాం? First of all Kashi C E O అయ్యే అర్హత ఉందా అంటే ఉంది, నేను కాదనట్లేదు. టెన్ పర్సెంట్ వరకే ఉంది. ఎందుకంటే పారిజాతం గారిని మార్చాలంటే పారిజాతం గారిని మార్చాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకొని, పారిజాతం గారిని మార్చాలంటే మాత్రం కాశీని సీఈఓ చేస్తే పారిజాతం గారు ఎలా ఉంటారంటే ఇంకా ఒక విశ్వాసం నమ్మితే ఎలా ఉంటుందో విశ్వాసం అనే పేరుకి మన పారిజాతం గారు నిదర్శనంగా ఉంటారు. అంటే జోష్నాని ఏమైనా చేసే రెడీగా ఉంటారు, కానీ ఆ విధంగా అయితే ఉంటుంది. కానీ కాశీకి అర్హత ఉందంటే కాశీకి జాబ్ లేదనేసి అసలు ఆ ఇంట్లో ఎవరికి తెలియదు ఇప్పటి వరకు. కార్తీక్ బాబు కూడా తూకీగా తెలుసు, అంతేగాని పర్టికులర్గా జాబ్ లేదు. మళ్ళీ జాబ్ వచ్చిందని కూడా మన కాశీ చెప్పి అక్కడ శ్రీధర్ గారికి ఒక్కరికే తెలుసు జాబ్ లేదు కాశీకి అనేసి. మళ్ళీ జాబ్ ఉండే వాళ్ళకి మళ్ళీ జాబ్ ఇస్తారనేది జస్ట్ ఒక ఇమాజిన్కి వదిలేస్తాను. అస్సలు టూ హండ్రెడ్ పర్సెంట్ కాశీ అయితే అయ్యే ఛాన్స్ అయితే వెరీ వెరీ లో. కాంచనా గారు సీఈఓ అయ్యే ఛాన్స్ ఉందంటే కాంచనా గారు సీఈఓ అయ్యే ఛాన్స్ ఎందుకు ఆ పేరు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. కానీ అస్సలు వన్ పర్సెంట్ కూడా కాంచనా గారు అయితే సీఈఓ అయ్యే ప్రసక్తే లేదు. ఎందుకంటే అక్కడ కాంచనా గారిని యాక్సెప్ట్ అయితే చేయలేదు, ఇంకా పూర్తిగా వాళ్ళ ఇంట్లో అయితే యాక్సెప్ట్ చేయలేదు. కాబట్టి కాంచనా గారి పేరు కూడా ప్రపోజ్ చేయడం కూడా అస్సలు ఇంపాక్ట్ కాదు. ఇక్కడ మనము సుమిత్ర గారి గురించి మాట్లాడుకోవాలి. సుమిత్ర గారు నిన్న ఎపిసోడ్ మనం చూసుకున్నట్టయితే అక్కడ మన కార్తీక్ బాబు ఏదో ప్లాన్ చేశాడు. అంటే మనం దీపాని ఫస్ట్ సీఈఓ చేసినట్టు చేద్దాం తాత. అక్కడ కార్తీక్ బాబు తాతగారు బాగా క్లోజ్, ఎందుకంటే తాతగారు కార్తీక్ బాబు దశరథ్ గారికి తెలియకుండా కూడా కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకుంటా ఉంటారు. అంటే దశరథ్ గారు సుమిత్ర గారి విషయంలో దశరథ్ గారికి ఎలాగైతే దాచిపెట్టారు, ఇదే విధంగా మన దశరథ్ గారికి కొన్ని నిజాలు తెలియకుండా దాచిపెట్టారని నాకైతే తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనము జోష్నాని బ్లేమ్ చేద్దాం, అలాగే దా జోష్నాతో పాటు మామయ్యని కూడా బ్లేమ్ చేద్దాం తాత, కానీ అత్తయ్యని సీఈఓ చేద్దాం, ఎందుకంటే నాకైతే డౌట్ ఉంది అనేసి మనకు మండే ఎపిసోడ్లో అయితే చూపించే ఛాన్స్ అయితే వెరీ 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 హైగా ఉంది. అంటే అక్కడ సుమిత్ర గారు ఎపిసోడ్లో ఒక మాట అయితే చెప్పారు. అంటే అక్కడ జోష్నా వచ్చి ఫోన్ చేసింది, బాబు అక్కడ గ్రానీకి ఫోన్ చేస్తుంది, గ్రానీకి ఫోన్ చేస్తే గ్రానీ దీపా సీఈఓ అయిపోయింది గ్రానీ అని చెప్తారు. మన లంచ్ టైం లోపల వాళ్ళు ఎలాగైనా సరే వచ్చేస్తారు, సుమిత్ర గారు వచ్చేస్తారు. కాబట్టి న్యూ సీఈఓ ఆఫ్ the అనేసి మన దశ సుమిత్ర గారిని అయితే అనౌన్స్ చేసే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. ఎందుకంటే అక్కడ సుమిత్ర గారిని అనౌన్స్ చేస్తారంటే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేదు. అంటే సీఈఓ అంటే ఇరవై నాలుగు గంటలు పోయి ఆఫీస్లో ఏం కూర్చోరు కాబట్టి ఆఫీస్లో కూర్చారు కాబట్టి సీఈఓ నువ్వు సీఈఓ సుమిత్ర గారు అని ప్రచురించే ఛాన్స్ అయితే వెరీ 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 హైగా ఉంది. టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు ninety nine percent nine ninety nine point nine percent అయితే సుమిత్ర గారు అయితే సీఈఓ అయ్యే ఛాన్స్ ఉంది. వన్ పర్సెంట్ ఉంది కదా, one percent point zero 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 point one percent ఉంది కదా, అది దీప అయ్యే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. దీపాకి ఎంత ఛాన్స్ అయితే ఉన్నాయో అదేవిధంగా సుమిత్ర గారు కూడా అంతే ఛాన్సెస్ ఉన్నాయనేసి నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. అసలు సుమిత్ర గారికి అయ్యే ఛాన్సెస్ ఎలా ఉన్నాయి ఏమనేసి మీరు తెలుసుకున్నట్టయితే, సరే దీపాకి అయ్యే ఛాన్సెస్ ఎలా ఉన్నాయి ఏం తెలుసుకున్నట్టయితే, దీపాకి అక్కడ వచ్చిండే ఎలివేషన్ కానీ అక్కడ క్యారీ చేసుకొని వచ్చినప్పుడు దీప సీఈఓనా దీప సీఈఓనా అనేసి అంటే ముక్కు తెలియ ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఎలా ఇస్తామనేసి బోర్డు మెంబర్స్ అడుగుతారు. ముక్కు ముఖం తెలియని వాళ్ళకి బోర్డు మెంబర్స్ ఎలా ఇస్తారంటే అక్కడ నేను చెప్తాను వినండి మళ్ళీ ఒకసారి. అక్కడ కార్తీక్ బాబు మనకు శుక్రవారం ఎపిసోడ్లో అనుకుంటా, శుక్రవారం ఎపిసోడ్లో ఒక మాట అయితే చెప్పాడు, నేను అలసిపోయి కృష్ణుల వారు అలసిపోయి పడిపోయినట్టు అంటే పడుకున్నట్టు నటించినా కానీ సత్యభామ నరకాసుల వాళ్ళు ఎలాగైతే చేసిందో అదే విధంగా నువ్వు ముందుండి నడిపించాలి దీప, నేను నీ వెనకాలండి నేను నటిస్తానే ఉంటాను కానీ నువ్వే ముందుండి నడిపించాలి అన్నట్టయితే చెప్పారు. అది మనకు సింబాలిక్గా చెప్పారా లేకపోతే వాంటెడ్గా రాసుకున్నారా ఏమో మనకైతే తెలియదు. కానీ మనం ప్రతి ఒక్క పాయింట్ని సీరియల్లో ప్రతి ఒక్క పాయింట్ని మనం గెస్ చేసుకుంటూ పోవాలి కాబట్టి ఆ గెస్సింగ్ని మనమైతే క్లారిటీగా మీకు చూపించాలి కాబట్టి ఆ విధంగా అయితే చెప్తాను. అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అది అయిపోయిన తర్వాత ఇన్ కేస్ ఇన్ కేస్ నేను కానీ ఒకసారి సీఈఓ అయినా అంటే మళ్ళీ ఒకసారి కానీ సీఈఓ అయినా అంటే బావే నా భర్త అనేసి అన్నారు అని జోష్ణ. అంటే మీరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఈ రెండు పాయింట్లకి చాలా చాలా సింగ్ ఉంది. అంటే కార్తీక్ బాబు ఎక్కడన్నా సరే జ్యోత్స్న ఇన్ కేస్ సీఈఓ అయితే బై ఛాన్స్ జ్యోత్స్న గారి సీఈఓ అయితే కార్తీక్ బాబుని మళ్ళీ సరే కార్తీక్ బాబుని తన వైపు తిప్పుకోవాలని జ్యోత్స్న కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. అంటే పూజారి గారు చెప్పింటే విధ్వంసం వస్తుందా అంటే పూజారి గారి దగ్గర చెప్పించిన మాటలు నిజమా కాదా అనేది కూడా మనకి ఈ వారంలో అయితే తెలుస్తుంది. ఎందుకంటే పూజారి గారు ఏం చెప్పారు, నువ్వు నడిచే ప్రతి నడక డేంజర్ జోన్లో ఉంటుంది. అంటే నడిచే నడక ప్రతి నడక అంటే ఒక కాలు తీసి కాలు వేయాలన్నా కానీ ముళ్ళ కుంపలు నువ్వు ఉన్న ముళ్ళ కుంపలు దాటుకొని పోవాలంటే నీకు ఒక ప్లేట్ లాగా పరచాలి. ప్లేట్ పరిస్థితి ముళ్ళు కిందికి పోగలవు. ఆ విధంగా పరచాలంటే నీ కార్తీక్ బాబు అండ ఖచ్చితంగా ఉండాలి. ఆ కార్తీక్ బాబే నువ్వు అలసిపోయి సోదా తీస్తా ఉంటే దీప ఏం చేస్తుంది అంటే విధ్వంసం చూడబోతుంది, దీప అడుగు అడుగు క్షణ క్షణ గణంగా చూడబోతుంది అనేది మనం చూడాలి. ఎందుకంటే అక్కడ జ్యోత్స్న సీఈఓ అయితే చెప్తా ఉండేది, ఇన్ కేస్ దీప సీఈఓ అయింది అనుకుందాం, సుమిత్ర గారు అయితే అవుతారు సీఈఓ. ఇక్కడ దీప సీఈఓ అయితే ఇన్ కేసు అందరూ ఓకే చేసినారు యాక్సెప్ట్ చేసినారంటే ఇక్కడ పారిజాతం గారి దగ్గర నుంచి దీపాకైతే వెరీ వెరీ డేంజర్. అంటే యా పక్క నుంచి అన్నా చూసుకోబ్బా, ఇక్కడ జ్యోత్స్న సీఈఓ అయినా డేంజరే, సుమిత్ర గారు సీఈఓ అయితే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి, ఇక్కడ కాశీని సీఈఓ ఛాన్స్ చేసే ఛాన్స్ ఉందంటే ఉన్నట్టే ఉంది. ఎందుకంటే తాతగారు ఒక పార్టీ ఇస్తాను గుర్తుందే మీకు, ఈ ప్రాబ్లమ్స్ అంతా ఇంట్లో నుంచి ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ అయిపోయిన తర్వాత మీ అందరికీ ఒక పార్టీ ఇస్తాను, గ్రాండ్ పార్టీ ఇస్తాను అని. ఆ పార్టీ కూడా జరిగిపోయింది. ఎందుకంటే ఒక రీల్ చూశాను, సుమిత్ర గారు స్వప్న గారు ఇద్దరు కలిసి ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే పోస్ట్ చేశారు. అంటే వాళ్ళిద్దరు బాగా రిచ్ కాస్ట్యూమ్స్లో ఉన్నారు. రిచ్ కాస్ట్యూమ్స్ అంటే పార్టీనే కదా, అంటే సుమిత్ర గారు అయ్యే ఛాన్స్ ఉండొచ్చు, లేకపోతే దీప కూడా అయ్యుండొచ్చు. మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. అది అయిపోయిన తర్వాత మన దీప అయితే నేను నా మనవరాలకు అన్యాయం కానీ జరిగిందంటే, నా మనవరాలకు అన్యాయం జరిగిందంటే ఎవరు నన్ను చంపడానికి రెడీ అనేసి మన పారిజాతం గారు అయితే ఇలా కత్తి తీయడం కూడా నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అక్కడికి ఎపిసోడ్ అయితే ఎండ్ అయింది కాబట్టి పారిజాతం గారు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకుంటారు, అక్కడ పోయిన తర్వాత పారిజాతం గారికి జోష్నాకి షాక్ తగులుతుందా ఏమనేసి మనం చూద్దాం. మంచి ఎపిసోడ్ అయితే సోమవారం ఎపిసోడ్ అయితే రాబోతుంది. కానీ సీఈఓ అసలైన సీఈఓ ఎవరు అని తెలిసేది మాత్రం మనకు మంగళవారం తెలుస్తుందని నాకైతే తెలుస్తుంది. లేకపోతే రేపు లాస్ట్ తెలియచ్చు. ఎందుకంటే మధ్యలో శ్రీధర్ గారిది ఏదో ఒకటి కాంచనా గారిది సీఈఓ అవుతా ఉంటారు, ఏదో ఒకటి చెప్పచ్చు అనేసి నేనైతే అనుకుంటాను. అలాగే నాకు నిన్న వచ్చిన కామెంట్స్ కూడా ఒకసారి మీకైతే రివైండ్ చేస్తాను, మంచి చూడండి ఒకసారి. ఎన్ని నాలుగు వేల నాలుగు వందలు అరవై రెండు లైక్లు, ఇరవై తొమ్మిది కామెంట్స్ అయితే వచ్చాయి. ఇరవై తొమ్మిది కామెంట్స్ అయితే వచ్చాయి, నెక్స్ట్ లెవెల్లో వచ్చాయి. మీకు చెప్తాను అన్ని కామెంట్స్ ఎలా ఉన్నాయి అనేసి చెప్పేస్తాను ఒకసారి. హరికృష్ణ గారు ఈరోజు జరిగింది చెప్తున్నారు తప్పు, రేపు జరగబోయేది కరెక్ట్గా చెప్పడం లేదు, చెప్పింది చెప్తున్నారు, నెక్స్ట్ లెవెల్ అంటున్నారు, ఏమీ లేదు అనేసి అన్నారు. సూపర్ సార్ సూపర్, నేను చెప్పిందే చెప్తాను. ఎందుకంటే నేను జూటు అంటే అబద్ధాలు చెప్పి కామెంట్స్ ఆఫ్ చేసుకోవాల్సినంత అవసరం లేదు. నాకు ఏది జరిగిందో సీరియల్ ఏది జరిగిందో అది నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తాను. నా ఇప్పుడు ఏదో జరిగిపోతుంది, విధ్వంసం జరిగిపోయింది, కాశీని చంపేసినారు, పొట్టు చేసినారు, అది చేసినారు, ఇది చేసినారు అనేసి అబద్ధాలు చెప్పి బతకాల్సినంత అవసరం లేదు. నేను కామెంట్స్ ఆఫ్ చేయకుండా నేను ఏదైనా సరే ఒక కామెంట్ నన్ను క్వశ్చన్ మార్క్ చేశారంటే ఆ క్వశ్చన్ సమాధానం ఇచ్చే ధైర్యం నాలో ఉన్నప్పుడే నేను అబద్ధాలు కామెంట్ అబద్ధాలు అయితే చెప్పగలను, అందుకోసం అనేసి. అలాగే విజయలక్ష్మి గారు అయితే కాంచనా సీఈఓ గారు అయితే చెప్పారు. అలాగే విజయ గారు అయితే విజయ గారు అయితే దీపా సీఈఓ కావాలని చెప్పారు. గోపాలకృష్ణ గారు అయితే fourth person Sumitra or Kanchana ఇద్దరు నువ్వే చెప్పింది సొంట అనేసి అన్నారు. అంటే నేనే చెప్తాను ఫోర్త్ పర్సన్ సుమిత్ర గారు వాళ్ళ కాంచనా అనేసి చెప్పారు అంటూ ఉంటారు. అదే అయిపోయిన తర్వాత సీరియల్ పొదరిల్లు సీరియల్ ఎయిట్ థర్టీకి వస్తుంది అంటూ ఉంటారు. ద్వితీయ గారు అయితే సార్ స్టార్ మా అవార్డ్స్ ఎప్పుడు వస్తాయనేసి అన్నారు. ఈవినింగ్ అయితే వస్తుంది. అలాగే సుమి ఉమాదేవి గారు వచ్చి సుమిత్ర గారు అంటూ ఉంటారు. అను గారు వచ్చి సుమిత్ర గారు అనుకుంటున్నాను అనేసి అంటూ ఉంటారు. లక్ష్మి గారు వచ్చి ప్లీజ్ కిరణ్ అన్నయ్య గారు ప్లీజ్ చెప్పండి, ప్లీజ్ గివ్ మీ రిప్లై, ఆ జీతాలకు సంబంధించి అడుగుతూ ఉంటారు. పవన్ గారు వచ్చి పారు శివనారాయణ గారిని చంపుతుందా ఒకవేళ దీప సీఈఓ అయితే అన్నారు. దీప సీఈఓ అయితే పా పారు వచ్చి శివనారాయణ గారిని ఏం చేస్తుంది, దీపాకి ఏం చేస్తుంది ఉంటుంది. పవన్ వచ్చి లేకపోతే సుమిత్ర అవుతుంది అవుతారంట అంటారు. సుమిత్ర సీఈఓ అనేసి హమీదా గారు అయితే చెప్తా ఉంటారు. అలాగే సంధ్య గారు వచ్చి దీప కార్తీక్ మాత్రమే కాదు సుమిత్రను చేస్తారేమో అనేసి సీఈఓగా చెప్తా ఉన్నారు. అలాగే జోష్న నో సార్ మాకు Joshna super acting super acting, అలాగే hundred percent best villain award కూడా జోష్నాకి అయితే వస్తుంది. మళ్ళీ చిన్ని గారు అయితే చెప్తా ఉంటారు హాయ్ అన్న కూడా గుడ్ మార్నింగ్, కార్తీక్ బాబు సూపర్ అన్నయ్య అనేసి అంటూ ఉంటారు. మళ్ళీ గుప్తా గారు అంటా ఉంటారు సుమిత్ర శారీ మార్చుకోరమని వస్తుందని డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు హింట్ హింట్ ఇచ్చారు అనేసి. సుమిత్ర గారు శారీ మార్చుకోరమండి అని నేను నిన్న చెప్పాను, ఈరోజు చెప్పాను. కాశీ సీఈఓ అనేసి చైతన్య గారు అయితే చెప్పారు. అసలు లక్ష్మి గారు వచ్చి, కిరణ్ గారు అది వచ్చి, సుమిత్ర గారు లేకపోతే దీప ఎవరో తెలియదు కానీ జ్యోత్స్న మళ్ళీ ఫూల్ని చేయడానికి కార్తీక్ అలా ఎలివేషన్ ఇచ్చినట్లు చెప్తా ఉంటారు. సత్య వచ్చి సూపర్ దీప సీఈఓ కాదు అనేసి అన్నారు. సుమిత్ర గారు పక్కా సీఈఓ అనేసి చెప్పారు. ఎవరు వాళ్ళు? హేమ గారు, హేము గారు. శ్రీదేవి గారు వచ్చి hi sir super Sumitra C E O nice nice అని చెప్పేసి అన్నారు. అలాగే నిక్కీ గారు వచ్చి నైస్ అని చెప్పారు. చైతన్య గారు వచ్చి కాశీ సీఈఓ అయితే నెక్స్ట్ సీఈఓ అనేసి అన్నారు. అనుష గారు వచ్చి సీఈఓ కోసం మండే దాకా ఆగాల అనేసి అన్నారు. ఖచ్చితంగా ఆగాలి, తప్పదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంచి ఎపిసోడ్ అయితే రాబోతుంది ఇన్ఫర్మేషన్ కోసం. Thank you so much.